వికారాబాద్ జిల్లా ధరూర్ మండలంలో జరిగిన విలేకరుల సమావేశంలో టిఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే మెతుకు ఆనంద్ పాల్గొన్నారు.
మన గౌరవ మాజీ మంత్రి గారు అట్లాగే అభ్యర్థి చెప్పడం జరిగింది. నేను ఒక్క విషయం మాత్రం చెప్పగలుగుతాను. బీజేపీ ఏమనుకుంటుంది అంటే 400 పైచీలకు సీట్లు వచ్చినట్లయితే మేము ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకు ఉన్నటువంటి రిజర్వేషన్లు బంద్ చేయాలనేటటువంటి తాపత్రయంతో బీజేపీ ఉంది. కాబట్టి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వాళ్ళు ఓట్లు వేసే ముందు ఆలోచించి ఓట్లు వేయాలనేది ఒకటి కోరుతా ఉన్నారు. కాంగ్రెస్ వాళ్ళు ఏమంటా ఉన్నారంటే మేము ఖచ్చితంగా కేసీఆర్ గారి ఆనవాళ్లను తీసేస్తాము అని చెప్పి రేవంత్ రెడ్డి గారు కంకణం కట్టుకున్నారు. చెప్తా ఉన్నారు, బహిరంగంగానే చెప్తా ఉన్నారు. మనకు సాక్ష్యము అంబేద్కర్ గారి జయంతి రోజే మనం అందరం కూడా చూసినాం. అంత గొప్ప వ్యక్తి జయంతి రోజు పోయి ప్రపంచంలోనే అత్యంత పెద్దదైనటువంటి అంబేద్కర్ విగ్రహానికి దండ ఆయన వేయకపోగా వేరే వాళ్ళు ఎవరు కూడా వేయకుండా అక్కడ తాళం వేసినటువంటి పరిస్థితి మనం చూసినాం. అయితే వికారాబాద్లో ఉన్నటువంటి కేసీఆర్ గారి ఆనవాళ్ళు చాలా ఉన్నప్పటికీ వికారాబాదు జిల్లా చేయడం అనేటటువంటి కేసీఆర్ గారితో జరిగింది. ఆయన ఆనవాళ్ళను తీసేయట్ లోపల వికారాబాదు జిల్లాను కూడా మళ్ళీ తీసేయాలనేటటువంటి దాంతో రేవంత్ రెడ్డి గారు ఉన్నారు అనేటటువంటి చాలా మంది చెప్తారు. కాబట్టి వికారాబాద్ జిల్లా వాసులందరూ కూడా ఆలోచన చేయాలి. రేవంత్ రెడ్డి గారు కుట్రబూని వికారాబాద్ జిల్లాను మళ్ళీ మనం 50 ఏళ్ళు కొట్లాడి తెచ్చుకున్నటువంటి జిల్లాను మళ్ళీ తీసేసేటటువంటి దాంట్లో రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. అది కాంగ్రెస్ గెలిస్తే జరిగేటటువంటిది. బీజేపీ గెలిస్తేనేమో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీల రిజర్వేషన్లు పోయేటటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి మీరు అందరు కూడా ఆలోచన చేయాలి. ఇక హామీల గురించి నేనేం చెప్పను, అందరికీ తెలుసు. కాకపోతే ప్రజలందరికీ ఒక్కటే చెప్పేది ఏంటంటే ఈసారి ఇట్లా మనము బీజేపీకి ఓటేస్తే మేము ఏమి చేయకపోయినా కానీ మాకు తెలంగాణ రాష్ట్రానికి ఒక్క జాతీయ హోదా ఇవ్వకపోయినా, ఒక్క నవోదయ పాఠశాల ఇవ్వకపోయినా, ఒక్క మెడికల్ కాలేజ్ ఇవ్వకపోయినా మమ్మల్నే గెలిపించిండ్రు అంటే మేము ఏం చేయకపోయినా పర్వాలేదు అనేటటువంటి ధోరణిని బీజేపీ వాళ్ళు నరేంద్ర మోడీ గారు కొనసాగించేటటువంటి అవకాశం ఉంటుంది. ఒకవేళ తప్పిదారి కాంగ్రెస్కి ఇట్లా ఓటేస్తే మేము ఇచ్చినటువంటి హామీలు డిసెంబర్ 9 తారీఖే అమలు చేస్తా అని చెప్పి 5 నెలలు అయినా కానీ మేము అమలు చేయకపోయినా కానీ మాకే వేసిండ్రు అంటే మేము ఇంకా 5 ఏళ్ళు చేయకపోయినా కానీ మమ్మల్ని ఎవ్వడు అడగరు అనేటటువంటి భావన.